Vemulawada rural మండలం నూకలమర్రి, హన్మాజీపేట గ్రామాలకు చెందిన మాజీ సర్పంచ్లు, మాజీ వైస్ ఎంపీపీ, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు సభ్యులు, సింగిల్ విండో డైరెక్టర్లు సుమారు 200 మంది బీజేపీ బీఆర్ఎస్ నాయకులు రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయా గ్రామ శాఖల సమన్వయంతో ఆదివారం కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలన్నా, రాష్ట్రంలోని ప్రజలకు న్యాయం జరగాలన్నా కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుందని తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలలో సుదీర్ఘకాలం పనిచేస్తున్న సరైన గుర్తింపు దక్కలేదని అన్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా కలిసికట్టుగా పనిచేస్తామని తెలిపారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో దావోస్ పర్యటన విజయవంతంగా ముగించుకొని నేడు రాష్ట్రానికి తిరిగి వచ్చారని, వారు 1,79,000 కోట్ల పెట్టుబడులతో సుమారు 49,000 పైచిలకు ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. ప్రజలు ప్రజా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు మార్చి వారు సుదీర్ఘకాలం పనిచేసిన పార్టీలను వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుందన్నారు. కొత్త పాత అనే తేడా లేకుండా కలిసికట్టుగా రానున్న ఎన్నికల్లో విజయం లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondiraju, rural మండల కాంగ్రెస్ అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, కరుణాకర్, రంగు వెంకటేష్, రోమాల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
పేరు కావేరి రాజు.
లింగయ్య, శంకర్ మంచి శంకర్ దా, మంచి శంకర్ పోతు నాగరాజు.
సీనన్న గారు చేస్తున్న మంచి పనులకు ఆకర్షితులై మేమందరం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మున్ముందు సీనన్న ఆధ్వర్యంలో ప్రభుత్వ పథకాలు ఏదైనా కానీ ప్రజల్లో తీసుకుపోవడానికి మరియు ప్రజాసేవ చేయడానికి మేము ముందుకొస్తున్నామని తెలియజేస్తూ, నాతోటి ఈరోజు జాయిన్ అయిన కార్యకర్తలందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, మనందరం కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి మన రాష్ట్ర ప్రభుత్వానికి చేదోడువాదోడుగా ఉండి మంచి పేరు తేవాలని, గ్రామానికి అభివృద్ధికి పూర్తి సహకారం సీనన్న గారి ఆధ్వర్యంలో తీసుకురావడానికి మనందరం కృషి చేయాలని తెలియజేస్తూ, అందరికి వచ్చిన అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వారి యొక్క పట్టుదలను, వారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను చూసి మరి ప్రజానీకం తండోపతండాలుగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి తరుణం లోపట మరి రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ స్థానిక సంస్థలే మన యొక్క విజయంగా భావించి మరి కొత్త పాత అనే తేడా లేకుండా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షులే కానీ నాయకులే కానీ సమన్వయం చేసుకుంటూ మరి అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులు చేసుకుంటూ పార్టీ లోపల చేర్పిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ విజయానికి మీరు అందరూ తోడ్పాటు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఆదిశీనన్న గారి నాయకత్వం లోపల ఈ మండలం తప్పకుండా అభివృద్ధి అవుతుంది కాబట్టి మీ అన్ని యొక్క అండదండలు తప్పకుండా పార్టీపై ఉండాలని, అదేవిధంగా ఆదిశీనన్న వెంట మీరు అందరూ నడవాలని, తప్పకుండా ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా విజయవంతం చేస్తూ మరి ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటూ నేను ఉన్నానని చెప్పి మరి ముందున్నటువంటి మన నాయకుడు కాబట్టి మీరు ఎలాంటి ఆపోపలు పోకుండా దయచేసి అందరూ కూడా మరి ఈ వస్తున్నటువంటి జనాన్ని కాపాడుకుంటూ మరి మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు పోవాల్సిందిగా మరొకసారి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మరి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తూ మనం అందరం కూడా ఆదిశీనన్న గారి నాయకత్వంలో కూడా ముందుకు పోదామని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై ఏ ప్రభుత్వం వచ్చిన తొలినాళ్లలో దావోస్లో జరిగినటువంటి ప్రపంచ స్థాయి పెట్టుబడులకు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పెద్దలు శ్రీధర్ బాబు గారు ఆ రోజు 47,000 కోట్లు ఇంచుమించు పెట్టుబడులు తీసుకుని వచ్చినటువంటి సందర్భం. రెండవ సంవత్సరంలో ప్రభుత్వం అడుగు పెట్టగానే దావోస్లో జరిగినటువంటి పెట్టుబడులను ఆహ్వానించడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు అధికారుల బృందం వెళ్ళిన సందర్భంలో కని విని ఎరగని రీతిలో తెలంగాణలో ఇప్పటి వరకు 1,70,000 కోట్ల లక్షలు ఈరోజు పెట్టుబడుల రూపంలో మనకు వస్తున్నాయంటే ఈ ప్రభుత్వ పనితీరు పైన, ఈ ప్రభుత్వ సమర్థత పైన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి పలు నిర్ణయాలపైన ఈరోజు పెట్టుబడిదారులు కూడా హైదరాబాద్ తెలంగాణ పెట్టుబడులకు స్వర్గధామంగా ఉంది అనేటువంటి ఆలోచన వస్తున్నటువంటి సందర్భంలో ఇంచుమించు పెట్టుబడులకు 49,000 ఉద్యోగాల కల్పన కూడా చేసేటువంటి సందర్భం. అంటే దావోస్ పర్యటన సంపూర్ణంగా విజయవంతం కాబట్టి అనేక పెట్టుబడులు ఈరోజు ఈ ప్రాంతానికి వస్తున్న సందర్భంలో నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పరిశ్రమ శాఖ మాచులైనటువంటి శ్రీధర్ బాబు గారికి, తదితర అధికారులందరికీ కూడా మన vemulawada ప్రాంత ప్రజల పక్షాన, మన vemulawada కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మీరందరూ కూడా హనుమాజిపేట లోకల్ పార్టీకి సంబంధించినటువంటి కులాల వారీగా ప్రజా జీవితంలో ఇదివరకు ప్రజా జీవితంలో పనిచేసిన వాళ్ళు చేరినటువంటి మీ అందరూ కూడా ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. మీ యోగ క్షేమాలను కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుంది. నేను కూడా వ్యక్తిగతంగా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానమాట చెప్తూ మీరు కూడా ఈ రోజు నుంచి మరింత ఉద్విగ్నమైనటువంటి చైతన్యంతో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా పేద ప్రజలకు అందజేయడంలో మీరందరూ కూడా చొరవ చూపి మీకున్నటువంటి పరిచయాల ద్వారా పేదలకు అపన్నస్తం అందించే విధంగా పనిచేస్తూ మీ మీ ప్రాంతాల్లో మన వేల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని కంచుకోటగా తయారు చేసే విధంగా పేదలందరికీ ఏ ఇబ్బంది వచ్చినా అది నా ఇబ్బందిగా మీరు భావించి వారి వారి కష్టాల్లో పాల్గొనండి. మీ స్థాయిలో కానప్పుడు నా దృష్టికి తీసుకొని వస్తే ఆ కష్టం నా కష్టంగా భావించి వారి సమస్యలు పరిష్కారం చేసడానికి కోసం నేను ప్రయత్నం చేస్తానని చెప్పిన మాట ఈ సందర్భం తెలియజేస్తూ మరి మండల అధ్యక్షుడు ఉన్న వకులాపురం శ్రీనివాస్ గారికి ఆ టీంకు నేను ప్రత్యేక అభినందన అందిస్తూ ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి గ్రామాధ్యక్షుడు పరశురామ్ కానీ, అక్కడ ఉన్న గ్రామాధ్యక్షుడు ఎల్లయ్య కానీ, అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ అక్కడ గోవర్ధన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీకి సంబంధించినటువంటి శంకరరావు కానీ, ఈ విధంగా పాతగా ఎవరైతే ఉన్నారో కొత్త పాత కలయికతోటి మన ప్రాంతంలో మంచి మంచి మెజార్టీతో స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా అందరు గెలిచే విధంగా మీరందరూ బాగా కృషి చేయాలి, పనిచేయాలని చెప్పిన సందర్భంగా నేను మనవి చేస్తూ మరోసారి ప్రత్యేకంగా మీ అందరూ కూడా అభినందన అందిస్తున్నా. అందరికీ హృదయపూర్వక నమస్కారం.
జై.